మన బాధ్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో సమ్మర్ బ్లడ్ డ్రైవ్ ప్రారంభించారు. మన బాధ్యత ఫౌండేషన్ అధ్యక్షుడు గార అజయ్ కుమార్ మాట్లాడుతూ, వేసవి కారణంగా రక్త కొరత అధికంగా ఉన్నందువల్ల రక్తం సకాలంలో అందక పేషెంట్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రక్త కొరత తగ్గించి అవసరార్థులకు సకాలంలో రక్తాన్ని అందించే ప్రయత్నంలో భాగంగా ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై రెండు రోజుల పాటు సమ్మర్ బ్లడ్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కావున ఈ మంచి ప్రయత్నానికి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయాలని విజ్ఞప్తి చేసి, రక్తదాతలు రాజమండ్రి దానవాయిపేట గానుగ వీధిలో ఉన్న సంజీవని వాలంటరీ బ్లడ్ సెంటర్కి వచ్చి రక్తదానం చేయాల్సిందిగా కోరారు. ఈ సందర్భంగా రక్తదాతలకు సర్టిఫికెట్లు అందించి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన బాధ్యత ఫౌండేషన్ సభ్యులు B Ramakrishna, B Saketh, A Nani, K Ramesh, Mahesh, Sanjeevani voluntary blood centre సిబ్బంది సత్యనారాయణ, మేఘన, ధర్మరాజు, భావన తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గారా అజయ్ కుమార్, మన బాధ్యత ఫౌండేషన్. వేసవి కారణ వేసవి కారణంగా రక్త కొరత ఎక్కువై చాలామంది పేషెంట్లు సకాలంలో రక్తం దొరక్క అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆ యొక్క రక్త కొరతను తగ్గించే ప్రయత్నంలో భాగంగా మన బాధ్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మే ఇరవై మూడు నుండి జూన్ పదమూడు వరకు కూడా సమ్మర్ బ్లడ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క రక్తదాన శిబిరానికి మీరు అందరూ కూడా ఇచ్చేసి రక్తదానం చేసి ప్రాణాలు కాపాడే పనిలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క రక్తదాన శిబిరం రాజమండ్రి దానవాయిపేట గానుగ వీధిలో ఉన్న సంజీవని బ్లడ్ బ్యాంక్ నందు నిర్వహించడం జరుగుతుంది. మీరందరూ కూడా రక్తదానం చేస్తారని ఆశిస్తున్నాం.